Hi friends, welcome to Anusree Vlogs. నేను మీ అనుశ్రీ. ఈరోజు మనము వేసవిలో ప్రత్యేకమైన అందరికీ ఇష్టపడే పచ్చి మామిడికాయతో ఊరగాయ ఎలా చేయాలో చూడబోతున్నామండి. మామిడికాయలో సి విటమిన్ అయితే అధికంగా ఉంటుందండి. ఇది రోగనిరోధక శక్తిని అయితే పెంచుతుందండి. ఆవపిండి జీర్ణక్రియలో తోడ్పడుతుందండి. నువ్వుల నూనె నుంచి మంచి కొవ్వు లభిస్తుంది కాబట్టి అందుకే ఈ ఊరగాయను సొంతంగా మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముందుగా పచ్చి మామిడికాయలను ఎంచుకోవడం అయితే చాలా ముఖ్యమండి. ఈ వీడియోలో మామిడికాయ ముక్కలను తడి లేకుండా కడిగి చిన్న చిన్న ముక్కలుగా అయితే ఇలా అయితే కట్ చేసుకోవాలండి. నేను చెక్క మీద అయితే పెట్టి ఇలాగైతే కత్తితో కట్ చేసుకుంటున్నాను చూడండి. చెక్క మీద ఉండేది ఏదైనా డస్ట్ అలాంటిది డస్టికల్ పార్ట్ అవుతుందని చెప్పేసి క్లాత్ పెట్టుకొని ఈ విధంగా ముక్కలు ముక్కలుగా అయితే ఈ విధంగా కొట్టేసుకుంటున్నానండి. ఇవి ముందుగా మనం ఈ పచ్చి మామిడికాయలను తీసుకునేటప్పుడు అయితేనండి మీడియం సైజులో ఉన్న మామిడికాయలను అయితే తీసుకోవాలండి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని మనము బౌల్స్లో ఈ విధంగా అయితే కప్పుల వారీగా అయితే కొలుచుకుంటున్నానండి. నేనైతే 3 కేజీల మామిడికాయలను అయితే తీసుకున్నాను. 6 కప్పులు అయితే వచ్చాయండి. ఒక కప్పు ఒక హాఫ్ కేజీ మామిడికాయలు అయితే వచ్చాయండి. ఈ ముందుగా ఈ పచ్చి మామిడికాయలను మనమైతే తడి లేకుండా అయితే ఖచ్చితంగా అయితే చూసుకోవాలండి. ఈ మామిడికాయలు అనేది మనం తీసుకున్న తర్వాత అండి, ఈ జీడి పాటలో ఉండేదైతే పేపర్ లాగా ఉంటుంది కదా, అదైతే తీసేసుకోవాలండి. దీనికి మామిడికాయకు సరిపడా అయితే ఆవాలు, మెంతులను అయితే ఈ విధంగా వేయించుకొని అయితే తీసుకుంటున్నానండి. మనకు ఈ 6 కప్పుల మామిడికాయ ముక్కలకు ఈ కప్పు నిండా అయితే పట్టిందండి. కారంను ఈ విధంగా అయితే తీసుకుంటున్నాను. 1 కప్పు చూసుకొని అయితే సాల్ట్ మళ్ళీ కూడా మనమైతే యాడ్ చేసుకోవచ్చండి. మామూలుగా నేను 1/2 ముప్పావు కప్పునైతే ఈ విధంగా సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. హాఫ్ కప్పు వెల్లుల్లిపాయల్ని ఈ విధంగా వేయించి పెట్టుకున్న ఆవపిండి, మెంతిపిండి ఈ విధంగా ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను చూడండి. 1 కప్పు ఆయిల్ అయితే 1.5 కప్పు ఆయిల్ అయితే పట్టిందండి. ఈ విధంగా అంతా ఈ విధంగా చక్కగా మసాలా అంతా ముక్కలకు పట్టుకునేలాగా మనము ఎక్కడ లంప్స్ లేకుండా ముందుగానైతే కలుపుకొని అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ మనము కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలను అయితే ఈ విధంగా బౌల్లో అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా అయితే మసాలాలకంతా పట్టే విధంగా మామిడికాయ ముక్కలను అయితే ఈ విధంగా అయితే మనమైతే కలిపి తీసుకోవాలండి. ఈ విధంగా ముక్కలన్నీ ఈ విధంగా చక్కగా కలుపుకునేలాగా అయితే ఒక పెద్దగా ఈ విధంగా నేను తీసుకున్నట్లుగా పెద్దగా బాక్స్లో అయితే తీసుకుని ఈ విధంగా అయితే చక్కగా అయితే కలుపుకోవాలండి.
మన ఈ ముక్కలు అనేది ఎయిర్ కంటైనర్ బాక్స్ కానీ, ఏదైనా ప్లాస్టిక్ బౌల్ కానీ, నేనైతే షాప్లలో బయట అమ్ముతారు కదండి ప్లాస్టిక్ బౌల్స్, ఏదైనా చాక్లెట్స్ అలాగా వస్తాయి కదండి, అలాంటి బాక్స్లో అయితే నేనైతే స్టోర్ అయితే చేసుకుంటున్నానండి. మా అమ్మకి ఇచ్చాను, మా అమ్మ అయితే స్టోర్ చేస్తుంది చూడండి. పక్కన మా తమ్ముడు వాడు ఇవ్వమని అయితే అడుగుతున్నాడు, కొంతసేపు ఉండండి నేనైతే చెప్పాను. ఈరోజు గోంగూర పికిల్ కూడా పెట్టాలని పక్కనైతే గోంగూర కూడా ఆరబెట్టాను చూడండి. ఈ విధంగా మనము ఇక్కడ తడి చెమ్మ లేకుండా అయితే మనకు 1 ఇయర్ పాటు అయినా కూడా నిల్వ ఉంటుందండి. ఈ విధంగా మనం సపరేట్ బాక్స్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కలర్ అనేది తగ్గిపోకుండా, ముక్క అనేది మెత్తబడకుండా అయితే ఉంటుందండి. మనం మామూలుగా పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ వేసవి కాలంలో ముక్క అనేది త్వరగా మెత్తబడిపోతుంది. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మాత్రం ఎన్ని రోజులున్నా ముక్క మెత్తబడకుండా రుచిగా తాజాగా అయితే ఉంటుందండి. ఈ అనుశ్రీ వ్లాగ్స్తో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ మరి.